ముందుగా నా దేవా దేవుడికి కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the Lord. అందరికీ కూడా ఈ వీడియో చూస్తున్న కేవలం దేవుడి బిడ్డలందరికీ కూడా ఈ వీడియో ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియో దేవుడి బిడ్డలకు మాత్రమే. నేను కొన్ని ముక్సూటిగా మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. వీడియో పెద్ద వీడియో అన్న చూడండి, పూర్తిగా నేను మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. అంశం ఏంటంటే, దేవుని బిడ్డలు కొంతమంది దీవించబడ్డాక వారు తప్పిపోవచ్చు, లోకానుసారంగా జీవిస్తున్నారు. దేవుడి బిడ్డలే, వారి వల్లే అన్యజనుల ద్వారా దేవుడు నామం దూషించబడుతుంది. ఒక సేవకుడు ఒకరింటికి వెళ్ళి దేవుడి కోసం ఒక అన్యుడు తెలుసుకున్నాడు. అయ్యా మా ఇంటికి ప్రార్థన చేయడానికి రండి అంటప్పుడు ఆ సేవకుడు ఆ ఇంటికి వెళ్ళి వారి కుటుంబాన్ని కూడా దేవుణ్ణి బలపరచాలని వెళ్ళి ప్రార్థన చేస్తూ వారితో మాట్లాడేటప్పుడు ఒక సందర్భంలో ఆ కుటుంబంలో ఒక అబ్బాయి లేచి, మీరు చెప్పిన మాటలన్నీ బాగున్నాయి పాస్టర్ గారు, మరి ఇదిగో మేము మా పక్కనే ఉన్నారు, మా పక్కనే క్రైస్తవులు దేవుడు బిడ్డలు ఉన్నారు. అయితే మేము సెల్లోని రెండు టీవీలోని తర్వాత రోడ్డు మీద మీటింగ్స్ బట్టి కొన్ని మాటలు దేవుడు మాటలు మాకు నచ్చి స్థానికంగా ఉన్న మిమ్మల్ని పాస్టర్ గారుగా ఉన్నారు కనుక మిమ్మల్ని పిలిచి దేవుడి కోసం తెలుసుకోవాలని మా ఇంటికి పిలిచాము. మీరు చాలా మంచి మాటలు చెప్పారు పాస్టర్ గారు అని చెప్పారు. అంటూ ఆ అబ్బాయి పాస్టర్ గారికి క్వశ్చన్ వేశాడు. అయ్యా మీరు చెప్పిన మాట చాలా బాగుందయ్యా, మరి క్రైస్తవులు మరి దేవుడు బిడ్డలే కదయ్యా, మీరు మరి మాకు కూడా చెప్పారు సినిమాలు చూడొద్దన్నారు, సీరియల్ చూడొద్దన్నారు, ఈ లోకంలో ఉన్నవాడితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, అపహాసకుల దగ్గర కూర్చోవద్దని మంచి మాటలు చెప్పారయ్యా. మరి మా పక్కన ఉన్నోళ్లే ప్రతిరోజు వారి సినిమాలు చూస్తారు, సీరియల్ చూస్తారు అని ఇంకా ఎన్నో ఎన్నో చెప్పేటప్పుడు ఆ పాస్టర్ గారు ఏమన్నారంటే, నాన్న నీకు దేవుడు కావాలి అంటే నువ్వు అలాంటి పని చేయక అంటే వెంటనే అబ్బాయి మళ్ళీ క్వశ్చన్ వేసాడు. అదే అయ్య గారు మరి వాళ్ళు కూడా దేవుడు కావాలని కదా రక్షణ తీసుకున్నారు అంటే వెంటనే పాస్టర్ గారు చెప్పారు, నేను చెప్పింది శ్రద్ధగా విన్నానా? శ్రద్ధగా విన్నవాడు దీవించబడతాడని బైబిల్ గ్రంథం చెప్తుంది. దేవుడు ఈ భూమి మీద ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చి తన మార్గంలో ఏమున్నదో అందరికీ ప్రకటించాడు. తన మార్గములో ఎటువంటి పాపము లేదు. తన మార్గములో సత్యమే ఉంది కానీ అబద్ధము లేదు. నిత్య జీవం ఇచ్చే దేవుడు అంటే నిత్య జీవం ఇచ్చే దేవుణ్ణి అని ఆయన చెప్పారు. మరొక మాట ఏం చెప్పారంటే, ఈ లోకంలో ఒకడు ఉన్నాడు ప్రమాదము, వాడి మార్గం అంతా ఈ లోకంలో అంతా లోకాశలతో తిప్పేస్తాడు, జాగ్రత్త అని దేవుడు చెప్పడం జరిగింది. దేవుడు మార్గం చూపించి కొంతమందిని శిష్యుల్ని ఎన్నుకున్నాడు. ఎన్నుకున్నాక ఈ భూప్రపంచం మీద ఎంతోమంది దేవుడు బిడ్డలుగా బ్రతుకుతున్నారు. కానీ దేవుడు అందరినీ చూస్తున్నాడు. మరి ఈ రెండు మార్గంలో ఒక మార్గంలో నరకానికి వెళ్తే, ఎందుకంటే లోకాశలతో ఉన్న వారందరూ కూడా, పాపముతో ఉన్న వారందరూ కూడా ఆ మార్గంలో, ఆ మార్గం ఎవరు నడిపిస్తాడు? సాతానుగాడు నడిపిస్తాడు. కనుక దేవుడి దగ్గరికి వెళ్ళకంటే లోకాశలతో, లోక ఆశల్లో కొన్ని నేత్రాశల ద్వారా, పాపము ద్వారా వాడు మార్గములో ఇదే బాగుందని నడిపిస్తూ ఒక దినము వాడు శపించబడి ఉన్నాడు. వాడికి నిత్యాగ్ని ఉంది. మిమ్మల్ని దేవుడి దగ్గరికి వెళ్ళకంటే వాడు ఆకర్షణతో, లోకాకర్షణతో చాలామందిని దేవుడి బిడ్డలనే టార్గెట్ చేస్తున్నాడు వాడు. దేవుడి బిడ్డలు కాని వారు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎక్కువగా సినిమాలు అనేక రకాలుగా పాపాలతో జీవిస్తూ ఉన్నారు. కానీ ఈ ఎక్కువ దేవుడి బిడ్డల్ని టార్గెట్ చేస్తూ ఉంటాడు వాడు. నీవు కానీ దేవుణ్ణి తెలుసుకుంటే వారిలాగా నువ్వు ఉండక నాన్న, ఈ మార్గంలో నిత్యజీవం ఉంది నాన్న, సత్యం అనేది ఉంది, మంచి మార్గము. ఈ మార్గంలో ఎటువంటి పాపం అనేదే లేదు. ఆ మార్గంలో నువ్వుగా నడుచుకుంటే సమస్తము ఆయనే తన రెక్కల చాటు పెట్టి కాపాడుకుంటాడు. నీతిమంతులను ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఆయన నడిపిస్తాడు, పోషిస్తాడు, కాపాడుతాడు, రక్షించుకుంటాడు. ఒక దినము నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యమిస్తాడు. భక్తిహీనుడు దీపం మారిపోద్దని, భక్తిహీనుడుగా ఉన్నవాడు పాపం చేస్తున్నాడు కనుక ఆ పాపము పాతాళం పట్టుకుంటుందని బైబిల్ గ్రంథంలో ఉంది నాన్న. దయచేసి నువ్వు అడిగిన మాటలు నీ మనసు మంచిది గనక, దేవుడు నీ హృదయాన్ని తెరిచాడు గనక, నువ్వు ఇంకా దేవుణ్ణి ఇంకా రక్షణలో రాకముందే నువ్వు ఈ మాటలు చెప్పావు గనక ముందుగా దేవుడు ఈ భాగ్యం నీకు, ఈ మాటలు వినే భాగ్యం ఇచ్చాడు. నువ్వు రక్షణ తీసుకోవాలనుకుంటే మరలా ఆ పాపములో ఇప్పుడు ఒక పంది ఉంటుంది. పందిని మనం శుభ్రంగా స్నానం చేయించి మంచి బట్టలేసి మనతో పాటు ఏసీ రూమ్లో పడుకోబెట్టి మనతో పాటు కారులో తిప్పుతూ ఉన్నాం అనుకో, ఆ పంది ఒక దినము వెళుతున్న దారిలో బురద కనిపిస్తే మ్యాక్సిమం 99% ఆ యొక్క బురదలో దూకేస్తుంది. పంది స్వభావం ఉన్నవారు మాత్రమే లోకాశలతో రెండూ కావాలి, దేవుడు కావాలి, లోకము కావాలన్నోళ్ళు ఉంటారు, వారి పంది స్వభావంతో ఉన్నారు. అలాంటి రెండు స్వభావం ఉన్నవారు దిమనసుకులు అంటారు నాన్న. అలాంటి మనసు నీకు ఉండకంటే ఒకే మనసు, క్రీస్తు మనసు పొందుకో. ఫిలిప్స్ 2వ అధ్యాయం 5వ వచనం ఉంది నాన్న. క్రీస్తు మనసు పొందుకుంటే, క్రీస్తు మనసులో నువ్వు జీవిస్తే, ఆ మనసుతో జీవిస్తే అసలు నువ్వు ఏ మనిషిని చూసినా దేవుణ్ణే చూస్తావు, నీకు పాపమే కనిపించదు. నీవు దేవుణ్ణి తెలుసుకొని రక్షణతో బ్రతకాలంటే క్రీస్తుని చూసి మాత్రమే ఆయన మార్గంలో నడిస్తే నువ్వు ధన్యుడు అవుతావు నాన్న. వారిని చూసి నువ్వు క్రీస్తుకు దూరం అవ్వకూడదు, అందుకే ముందుగా నేను చెప్తున్నాను అని సేవకుడు చెప్పాడట. అయ్యా అయితే వాళ్ళు మళ్ళీ క్వశ్చన్, వాళ్ళు మరి దిమానుస్కులు అంటున్నారు కదా, మరి పరలోకం వెలరేటంటే పరలోకానికి నరకానికి ఒక అగాధం ఉంది నాన్న. ఆ అగాధంలో శపించబడిన ఒక సాతానుగడు ఉంటాడు, వాడితో పాటు వీళ్ళు కూడా శపించబడి వెళ్ళిపోతారమ్మా. ఎందుకంటే రెండు పడవల మీద ప్రయాణిస్తే మునిగిపోయేది ఎవరికి నష్టం నాన్న? ఆ మనుషుడికే కదా. వీరు దేవుణ్ణి నమ్ముకొని లోకంలో ఉన్నారు కనుక ఎప్పటికైనా వీళ్ళు అగాధంలోకి వెళ్ళిపోతారు వాడితో పాటు. బైబిల్ గ్రంథంలో ఉంది, తర్వాత చదువు, మత్తయి సువార్త 25వ అధ్యాయంలో 41వ వచనంలో ఉంది, చదువుకోనన్నా అని చెప్పాడట. అయ్యా నేను ధన్యుణ్ణయ్యా, నిజమైన దేవుడు యేసు ప్రభు అని నేను ఈ రోజు నుండి తెలుసుకుంటాను. దేవుడు ఖచ్చితంగా నేను దేవుణ్ణి తలుచుకుంటాను, ఆయన ప్రేరేపణ కొలిది నేను రక్షణ తీసుకుంటానయ్యా. మీలాంటి మంచి దైవ సేవకుడు ద్వారా మంచి మాటలు తెలుసుకోగలిగాను. అంటే ఈ క్రైస్తువుల వల్ల దేవుడు నామానికి అవమానమా? ఇలాంటి వేషధారులు, ఇలాంటి దిమనస్కుల వల్ల దేవుడు నామానికి అవమానమా? అయ్యా నేను కానీ దేవుణ్ణి తెలుసుకుని రక్షణ తీసుకుంటే అలాంటి దిమ్మనుషుడిగా ఉండనయ్యా, క్రీస్తు మనసుతోనే బ్రతుకుతానయ్యా అన్నాడంట. ఈరోజు యావత్ భూప్రపంచం మీద ఉన్న క్రైస్తవ లోకములో ఎవరైతే బ్రతుకుతున్నారో, క్రైస్తవ జీవితంలో రక్షణ తీసుకొని ఎవరైతే బ్రతుకుతున్నారో వారందరికీ నేను చెప్పేది ఏంటంటే, నీవు దేవుణ్ణి నమ్మి కూడా దిమనస్సుకుల్లా నువ్వు బ్రతికితే అగాధములో సాతానుగడు ఒక దినము శపించబడి ఉంటాడు, వాడితో పాటు నువ్వు వెళ్ళిపోతావు. జాగ్రత్త. దయచేసి దేవుడు బిడ్డలు ఎలా బ్రతకాలో, క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి ఆయన ఎలా బ్రతికాడో, దేనికి లొంగకంట ఎలా బ్రతికాడో అలా ఎవరైతే బ్రతుకుతారో వారికి మాత్రమే పరలోక రాజ్యం ఉంటుందని బైబిల్ గ్రంథం కూడా చెప్తుంది. మత్తయి సువార్త 25వ అధ్యాయం 34లో కుడిపక్కన్నవారు పరలోక రాజ్యాన్ని మీరు వెళ్ళిపోండి, స్వతంత్రించుకోండి అనే మాట మనం చూడగలుగుతున్నాం.
ఎవరైతే వీడియో చూస్తున్నారో, దిమనసుకులుగా ఉంటే నువ్వు అగాధంలోకి వెళ్ళిపోతావు. క్రీస్తు మనసుతో నువ్వు బ్రతికితే ఆ దేవుణ్ణి చూస్తావు. ఆ దేవుడు కుడి పార్శ్వమున నువ్వు ఉంటావు. ఆత్మతో సత్యముతో పరలోక రాజ్యంలో ఆరాధించే భాగ్యం నీకు కలుగుతుంది. లేదా నిత్యాగ్ని తప్పదు. ఈ వీడియో పూర్తి వీడియో అనుకున్నాను. మరి కొన్ని విషయాలు ఈ వీడియోలో మీకు చెప్పాను. నేను తర్వాత రిఫరెన్స్ అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. దయచేసి ఓపికతో ఈ వీడియో చూసి నెక్స్ట్ వీడియో కూడా మీరు ఓపికతో చూడండి. దేవుడు బిడ్డలుగా బ్రతుకుతున్న వారు, రక్షణ తీసుకున్న వారు ఎలా బ్రతకాలో, ఏం చేయకూడదో, ఏం చేస్తే దేవుడి దగ్గర ఉంటారో అన్నది ఈ వీడియోలో ఉన్నది. నెక్స్ట్ వీడియోలో నేను కొన్ని రిఫరెన్స్ మీకు చూపిస్తాను. మీరు దేవుడు బిడ్డలుగా ఎలా బ్రతికితే ఖచ్చితంగా మీకు పరలోక రాజ్యం ఉంటుంది. ప్రతీది రిఫరెన్స్ చూపించాడు. దిమనసుక్కులుగా ఉండకూడదని రిఫరెన్స్ చూపించాడు కనుక రెండు రకాల మనసులతో వెళితే రెండు నాలికలు ఎవరికి ఉంటాయి అంటే పాముకుంటాయి. ఆ పాము వేషముతో సాతానుగాడు ఆనాడు అవ్వను మోసం చేశాడు. ఈరోజు మీకు కూడా రెండు నాలుకలు ఇస్తున్నాడు. అది మీకు తెలుసో తెలీదో వాక్యములో ఉంది, మీకు చూపిస్తాను. దిమానుసుకులుగా ఉన్నవారు నాలిక రెండు రకాలంట. పాస్టర్ గారు వచ్చి అడిగితే, ఏమ్మా టీవీ చూస్తున్నావా నువ్వు? లేదు పాస్టర్ గారు అంటదంట. ఏమయ్యా ఏంటి సెల్లో బాగా సినిమాలు అయ్యి చాలా ఘోరంగా చూస్తున్నావంట? లేదు పాస్టర్ గారు అంట. చూస్తున్నారు వాళ్ళు. అలాంటి వారు క్రైస్తవులుగా ఉన్నారు. ఏ క్రైస్తవుడు ఇంట్లోకి చాలామంది, నేను చాలామంది ఇంట్లోకి వెళ్ళాను, టీవీలు సినిమాలు చూస్తున్నారు వాళ్ళు. వారు గర్దించి మరలా ఇంటికి నేను పోలే. అలాంటి వారి ఇంట్లో డబ్బు అయితే ఉండొచ్చు, దేవుడు నిన్ను దీవించాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ ఇంట్లో శ్రమలు, ఇబ్బందులు, అనారోగ్యాలు, కుటుంబంలో ఒక పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే వారి కుటుంబాల్లో డిస్టర్బెన్స్, యుద్ధాలు, కేకలు, అనేక రకాల సమస్యలతో ఉంటారు దిమనుషులుగా ఉన్నవారు. దేవుడు బిడ్డలుగా బ్రతికిన వారు దీనులై మంచి హృదయంతో, మంచి మనసుతో దేవుని మార్గంలో కష్టమైన సుఖమైన సంతోషంతో అనుభవిస్తూ ముందుకు సాగుతూ ప్రభువును స్తుతిస్తూ ముందుకు వెళ్ళిపోతారు. వారు డబ్బు కొరకు ఆశపడరు. ఎవరన్నా ఏదంటే ఆ నిందన పట్టుకొని కృషించిపోరు. ప్రభువా వారిని క్షమించండి, అలాగే ఎన్ని రకాల బాధలు, ఇబ్బందులు, అనారోగ్యాలు వచ్చినా, సమస్యలు వచ్చినా దేవుని మీద ఆనుకొని బ్రతుకుతారు. వారు నీతిమంతుల గుంపు మీద ఉంటారు, గుంపులో ఉంటారు. ఎందుకంటే వారు కదిలించబడరు. వారి సమస్త భారం దేవుడి మీద వేస్తారు కనుక వారు కదిలించబడరని కీర్తనలు 55:22లో ఉంది. దయచేసి దిమానుసుకులుగా ఎవరన్నా ఉంటే రక్షణ తీసుకొని కూడా మీ ఇంట్లో పెద్ద టీవీ పెట్టుకొని సినిమాలు, సీరియల్ చూస్తున్న మీరు, కొత్త సినిమాలు వస్తే బెనిఫిట్ షోకి వెళ్ళి సినిమాలు చూస్తూ ఫ్యామిలీతో సెకండ్ షోలకి వెళ్ళి సినిమాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు, అపహాసకులతో క్రిస్మస్ పండగ చేసుకుంటూ అపహాసకులతో మీ ఇంటికి పిలిపించి వారు మందు తాగుతుంటే వారికి ఎంకరేజ్ చేయడం, వారి ఇష్టానుసారంగా డ్యాన్స్ బేబీ డ్యాన్సులాగా డ్యాన్సులు వేస్తుంటే మీరు కూడా పక్కన కూర్చొని తప్పట్లు కొట్టి నవ్వడం, అది మీ జీవితానికి ఒక ముప్పు. ఈ సంతోషము, ఈ భూలోకంలో ఉన్న సంతోషము, సాతానుగాడు మిమ్మల్ని ఇది శాశ్వతమని ముందుకు నడిపిస్తున్నాడు. ఒక దినము వాడితో పాటు నువ్వు కూడా నిత్యాగ్ని అనుభవించాలని ఈ లోకాశలతో నింపేస్తున్నాడు. దయచేసి నువ్వు తెలుసుకొని రిలీజ్ అవు. దేవుని వాక్యం చదువు, మీ సేవకులు ఏం చెప్తున్నారో విను, ఏది మంచి ఏది చెడు అన్నది తెలుసుకొని. ఇప్పటికే నీ కుటుంబంలో గొడవలు, ఇబ్బందులు, నీ కొడుకు మ్యారేజ్ అయింది, నీ కోడలు విడిచిపోయింది, నీ కూతురుకు మ్యారేజ్ అయింది, నీ భర్త ఆ యొక్క కూతురు అదే మీ అల్లుడు విడిచిపోయాడు. ఇలాంటి సమస్యలతోని అనారోగ్యాలతోని చాలామంది బ్రతుకుతున్నారు. ఎందుకు అంటే దేవుణ్ణి విడిచిపెట్టిన వాడికి గ్యారంటీ చెప్తున్నాను, దేవుడు భక్తుడికి కూడా రెండు శ్రమలు ఉంటాయి. నీతిగా బ్రతికితే శ్రమల నుంచి తీసుకువెళ్ళి ఆశీర్వదిస్తాడు. నీతిగా బ్రతికితే, నిజాన్ని చెప్తే అవతల వాడు నిందిస్తాడు. కానీ దేవుడు బిడ్డలుగా బ్రతుకుతూ వేషధారులుగా దిమనుషులుగా బ్రతికితే ఈ యుద్ధాలు నీ జీవితకాలం ఉంటాయి. ఒక దినము నువ్వు నిత్యాగ్నిలో కాలిపోవలసి వస్తుంది, యాతన పడవలసి వస్తుంది. నువ్వెవరో నాకు తెలియదు అంటాడు. మత్తయి సువార్త 25 అధ్యాయం మొట్టమొదటి వచనం నుంచి చదువుకోండి. కన్యకులు కనిపిస్తారు అక్కడ. ఐదుగురిని విడిచిపెడతారు. విడిచిపెట్టే గుంపులో నువ్వు ఉంటావో, నీ మనసు మార్చుకొని దేవుడి కొరకు బ్రతికి, ఒకవేళ టీవీ ఉంటే అయితే దేవుడు పాటలు, దేవుని మాటలు, వాక్యం వినే వ్యక్తిగా ఉంటే పర్వాలేదు. అసలు లోక వార్తలు కూడా వినొద్దని బైబిల్ గ్రంథం చెప్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు తెలుసుకొని మీరు జీవించే ఈ జీవితానికి సంతృప్తి ఉండాలి. ఈ జీవితం మంచి జీవితం దేవుడిచ్చాడు. మేము ఒకవేళ బ్రతికున్నంత వరకు దేవుడు ఉంటాడు, నిద్రించాక ఒక దినము దేవుణ్ణి మేము చూడగలుగుతాం, మేము నీతిమంతులుగా బ్రతుకుతున్నాం అని మీరు చెప్పుకోగలిగితే మీరు ధన్యులే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా మారు మనసు పొందండి. అంటే బ్యాప్టిజం తీసుకొని తప్పులు చేశారు, కానీ మరలా మీరు రిలీజ్ అవ్వాలని నేను చెప్తున్నాను. మీరు ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదనే మీ Brother shailesh Paul. దేవుడు ఉద్దేశం కూడా అదే. బైబిల్ గ్రంథంలో మీరు చదువుకోండి, చిన్న కుమారుడు తప్పిపోయి వస్తే తండ్రి ఎంతో సంతోషపడతాడు. మీరు టీవీలు చూస్తూ నోరుప్పి భయంకరమైన దుర్భాషలు మాట్లాడుతూ బాధలతో శ్రమలతో ఉన్న మీరు రిలీజ్ అయ్యి ఇకపై ఎప్పుడు ఏ పాపం చేయను ప్రభువా, నిన్నే నేను చూస్తాను, ఈ లోకం నాకు వద్దు అని నువ్వు అనుకుంటే తండ్రి సంతోషపడతాడు. నెక్స్ట్ వీడియో మాట్లాడతాను. ప్రతి రిఫరెన్స్ కూడా చూడండి. ఈ మాటలు దేవుడు దీవించునుగాక, చెవిగలవాడు వినుగాక. God bless you all. Next video కూడా మీరు చూడండి. Praise the Lord.